హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే అండి, బలహీన పడిన అల్పపీడనం రేపు జిల్లాల్లో భారీ వర్షాలు అనమాట. ఈ జిల్లాలో భారీ వర్షాలు కురవబోతున్నాయి. రైతులైతే చాలా అప్రమత్తంగా ఉండాలండి. మళ్ళీ ఏపీని భారీ వర్షాలు ముంచెత్తబోతున్నాయి అన్నమాట. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల మనకి కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడబోతున్నాయి అన్నమాట. మరి ఈ విషయం ఏంటో వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫ్రె ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే అండి, మరి ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాము. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల దీని ప్రభావంతో రాష్ట్రంలో గురువారం రోజున కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించిందండి. అలాగే శుక్ర శనివారాల్లో కూడా రాష్ట్రంలో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ వెల్లడించారనమాట. గురువారం దక్షిణ కోస్తా జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాలో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని తెలిపారు. రైతులకైతే పలు కీలక సూచనలు చేశారండి. అవేంటో చూద్దాము. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని రా రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల వర్షాలు కురుస్తున్నాయి. గురువారం కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపిందండి. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం బలహీనపడిందన్న ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ దీని ప్రభావంతో గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అలాగే కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే చెప్పడం జరిగింది. అలాగే నవంబర్ పదిహేను పదహారు తేదీల్లో రాష్ట్రంలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ తెలియజేయడం అయితే జరిగిందనమాట. మరోవైపు అల్పపీడనం ప్రభావంతో గురువారం కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తుల నిర్వహణ సంస్థ అంచనా వేసింది. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల కర్నూలు నంద్యాల వైఎస్ఆర్ జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరొక వైపు వర్షాల నేపథ్యంలో రైతులు పంటలు అనేది నష్టపోకుండా ఏపీ రైతులకు విపత్తుల నిర్వహణ సంస్థ కొన్ని సూచనలు అయితే చేసిందనమాట.
వర్షాలను దృష్టిలో పెట్టుకుని రైతులు వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగిందండి. దీంతో పాటు పంట పొలాల్లో నిలిచిన నిలిచిన నీటిని బయటకు పోయేలాగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే మీరు పండించిన ధాన్యాన్ని సురక్షిత ప్రదేశాలకు తరలించాలని, ఉద్యాన వన ఉద్యానవన పంట మొక్కలు, చెట్లు పడిపోకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి సూచించారండి. మరోవైపు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల తమిళనాడు, శ్రీలంక వైపుగా ఈ అల్పపీడనం పీడనం అనేది కదులుతుందన్నమాట. ఇది క్రమంగా బలహీనపడనుంది. ఈ నేపథ్యంలో వర్షాలు కొద్దిగా తగ్గుముఖం పట్టనున్నాయన్నమాట. శుక్రవారం, శనివారం కూడా రాష్ట్రంలో అయితే వర్షాలు కురవబోతున్నాయండి. అయితే తేలికపాటి వర్షాలు మాత్రమే కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలపడం జరిగింది. దీంతో ఈ వారాంతానికి ఏపీలో వానలు అయితే తగ్గుముఖం పడతాయన్నమాట. సాధారణ పరిస్థితులు నెలకొంటాయని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ఈ వర్షాల వల్ల రైతులకి ఎంతగానో నష్టమైతే వాటిల్లుతోందండి. గతంలో అయితే వరదలు రావడం జరిగింది కదా, వరదల వల్ల చాలామంది రైతులు పంట అయితే నష్టపోయారనమాట. ఇప్పుడు మరి మరొకసారి వర్షాలు కురవబోతున్నాయి. ఈ వర్షాల వల్ల ఎటువంటి పంట నష్టము వాటిల్లకుండా రైతులు అనేవి ముందస్తుగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగిందండి. అలాగే మీరు పండించిన పంట ఏదైతే ఉందో దాన్ని కోల్డ్ స్టోరేజీకి తరలించడం, తడిచిపోకుండా ధాన్యం ధాన్యాన్ని వాటిని జాగ్రత్తగా ఉంచుకోవడం అయితే చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీరు నష్టపోకుండా అయితే ఉంటారండి. ఓకే అండి, మరి ఈ వర్షాల నేపథ్యంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. తప్పకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.